హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Anusha. Welcome back to our channel Kadapa palle ruchulu. ఈ రోజు అయితే గుమగుమలాడే రొయ్య పొట్టు కారం ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సిన రొయ్య పొట్టు, పల్లీలు, నూనె, వెల్లుల్లి, జీలకర్ర, ఒట్టి మిరపకాయలు, కరివేపాకు, తగినంత ఉప్పు. ఇప్పుడైతే తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని మనం ముందుగా తీసుకున్న రొయ్య పొట్టును బౌల్లో వేసుకుని అయితే బాగా వేయించుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనం తిప్పుకుంటూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది. ఇదైతే వేడివేడి అన్నం లేకైనా చాలా బాగుంటుంది. పప్పు లేక కానీ రసం లేక కానీ మనకి ఏదైనా పని పడినప్పుడు ఒకవేళ కర్రీ చే చేసేంత టైం లేకపోయినా ఈ రొయ్య పొట్టు కారం అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అదే బౌల్లో మనం ముందు తీసుకున్న పల్లీలను అయితే వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బాగా మనం తిప్పుకుంటూ కంటిన్యూస్గా తిప్పుకుంటూ అయితే ఉండాలి, లేదంటే మాడిపోతుంది. ఇదంతా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఈ పల్లీల ఆప్షన్ అండి, వేస్తే వేయించుకోవచ్చు, లేదంటే లేదు. పల్లీలు లేకోకుండా చేసుకోవచ్చు. ఈ పౌడర్ అయితే వన్ మంత్ వరకు నిల్వ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ఒకసారి మనకైతే ఇంట్లో ఎప్పుడన్నా కర్రీస్ లేనప్పుడైతే ఈ పొడి చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉపయోగపడుతుంది. సో తర్వాత అవి వేయించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే బౌల్లో నూనె వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఒట్టి మిరపకాయలు ఒట్టి మిరపకాయలు మూడు రెమ్మల కరివేపాకు, జీలకర్ర మొత్తం వేసి వేయించుకోవాలి చిన్న సెగ మీద. ఇదంతా చిన్న సెగ మీదనే పెట్టి వేయించుకోవాలి. హై మీద పెడితే తొందరగా మాడిపోతుంది, ఎందుకంటే పొడికి కాబట్టి. సో తొందరగా అయితే మాడిపోతుంది. వే అన్నీ వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఒట్టి మిరపకాయలు, పల్లీలు, పల్లీలు, రొయ్య పొట్టు, తగినంత ఉప్పు, వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని మనమైతే ఒక రెండు మూడు సార్లు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే మనకు టేస్టీ టేస్టీ royya pottu podi తయారైపోయింది. చూడండి ఏ విధంగా ఉందో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Please like, share and comment.